జగన్ పై దాడి నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు. జగన్ పై జరిగింది రాళ్ల దాడి కాదు, ఎయిర్ గన్ తో కాల్చారని అనుమానం వ్యక్తం చేసింది ఆ పార్టీ. జగన్ కణతకు గురిపెట్టి షార్ప్ షూటర్ తో టీడీపీ హత్యాయత్నానికి పాల్పడిందని ఆరోపిస్తోంది. అది మరో చోట తగిలుంటే ప్రమాదం ఊహకే అంది ఉండేది కాదంటోంది. దాడి వెనుక చంద్రబాబు ఉండొచ్చని అనుమానం ఉందంటోంది. ఘటనపై ఎన్నికల సంఘం విచారణకు ఆదేశించాలని కోరుతోంది వైసీపీ పార్టీ. దాడి తర్వాత వైసీపీ నేతల వ్యాఖ్యలు ఇప్పుడు చూద్దాం.
షార్ప్ ఆబ్జెక్ట్ అది నేను అనుకుంటున్నది ఎయిర్ గన్కి సంబంధించినటువంటి పెల్లెట్ అనుకుంటాను. ఏదైతే జగన్ గారికి ముందున్న లైట్స్ వల్ల జగన్ గారు క్లియర్గా టార్గెట్ చేయొచ్చునో, మొత్తము కరెంటు తీగల వల్ల ఇబ్బంది జరగకూడదనేసి పవర్ కట్ చేయడం వల్ల జరిగిందో, చీకట్లో ఉన్నటువంటి ఆగంతకుడు ఎయిర్ గన్తో కొంత ఎలివేటెడ్ ఏరియా నుంచి ఫైర్ చేశాడు. అది తప్పనిసరిగా ఎయిర్ గన్ అని అనుకుంటాను, ఎయిర్ గన్ పెల్లెట్ అనుకుంటాను. అది ఈయనను తాకి వెళ్ళి వెల్లంపల్లికి తగలడం జరిగింది. అది ఆయన కణతకు గురిపెట్టి ఏం చేశారనేసి నేను అనుకుంటా ఉన్నా. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ప్రమాదమే జరగాలని కోరుకున్నారు. బట్ రాష్ట్ర ప్రజల అదృష్టం ఆయన చిన్న గాయంతోనే బయటపడడం జరిగింది.
ఓర్వలేక చూడలేక కక్షపూరితంగా చాలా ఆలోచన చేసి ఒక షార్ప్ షూటర్తో చేసిన ఒక హత్య యత్నం అని చెప్పి కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అదే రాయి ఇక్కడ ఉండే నరాలకు తగిలింటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఈరోజు ఏమి, కన్నుకు తగిలింటే ఆయన పరిస్థితి ఈరోజు ఏమి అంటే ఆయన రేపు ప్రచారం చేయకూడదు, తిరగకూడదు, బయట రాకూడదు, బస్సు పైన నిలబడకూడదు, అసలు రాజకీయాల్లోనే ఉండకూడదు, భౌతికంగానే ఉండకూడదు అని ఒక దురాలోచనతో ఒక ప్రీ ప్లాన్డ్ అటాక్ ఇది తెలుగుదేశం పార్టీ చేసింది అని చెప్పి ఖచ్చితంగా ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నా.
ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం. దీని వెనుక చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఈసీ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ కమిషనర్స్ ముగ్గురు కూడా దీని మీద సరి అయినటువంటి విచారణకి ఆదేశించాలి అని నేను విజ్ఞప్తి.
విజయవంతంగా జరుగుతున్న బస్సు యాత్రలో కుట్రపూరితంగా ఆయన ప్రాణానికే హాని కలిగే విధంగా, ఎందుకంటే అది ఏ వస్తువో ఏందో నేను రాత్రి మాట్లాడాను, పొద్దున మాట్లాడాను, ఇంకా వాళ్ళకే తెలియట్లా. ముఖ్యమంత్రి గారి గురిపెట్టి వేసిన ఇది ఆయనకి తగిలి కొంచెం కిందకి పోయి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి గారికి కన్నే ప్రమాదం వచ్చిండేది. ఆ తర్వాత ప్రాణాలు కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉండేది. ఎదుర్కోలేము ఎలక్షన్స్లో ప్రజాస్పందన పోయిన 2019 కన్నా ఇప్పుడు ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పి కుట్రపూరితంగా దీన్ని ఆయన ప్రాణానికి హాని కలిగించే విధంగా ఈ అటాక్ చేయాలని సంకల్పించిన వాళ్ళు ఎవరైనా సరే మేము ఎలక్షన్ కమిషన్ ద్వారా కానీ పోలీస్ వ్యవస్థ ద్వారా కానీ దాన్ని నిగ్గుదేల్చే కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈర్ష్యతోటి నువ్వు ఆయన్ని దుర్భాషలాడుతున్నావులే అని అనుకుంటే ఇవాళ అతన్ని అంతమొందించే కార్యక్రమంలో నువ్వు ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నావంటే నీకు ఎన్నతో పెట్టిన విద్యుత్ ఎన్ని పొట్లు పడుతావు. నువ్వు ఏ రకంగా వంగవీటి మోహన రంగా గారిని హత్య చేయించావో అది నీకు తెలుసు, నీ బుక్కే రాశారు. అలాగే ఏదైతే మరి ఈ రకంగా నువ్వు దుర్మార్గం చేస్తున్నావో, మల్లెల బాబ్జీని ఏ రకంగా చంపించావో అందరికీ బాహాటంగా తెలుసు. ఇలాంటి దుర్మార్గమైన, హేయమైన, నీచమైన, నికృష్టమైన దుర్మార్గంగా ప్రవర్తించే నీకు ఇవాళ పుట్టగతులు ఉండవని చెప్పి ప్రజలు నిన్ను అసహించకుండా, సిగ్గు లేకుండా, సిగ్గు శరం వదిలి ఇలాంటి దుర్మార్గానికి ఒరగడుతున్నావంటే నీ నీచమైన బుద్ధి బయటపడింది. అందరికీ తెలుసు నీచుడు అని, కానీ ఎంత నీచుడు అన్న సంగతి ఇప్పుడే తెలిసింది. ఈ ప్రజలు 23 కాదు కదా, నీకు 0 ఇస్తాం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఈ ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి వెను వెంటనే చంద్రబాబు నాయుడు కూడా జైలుకు పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జగనన్నకి ప్రజాదరణ పెరిగిపోవడంతో వాళ్ళ కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫ్రస్ట్రేషన్తో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం. ఎంతసేపు కూడా జగనన్న మీద రాజకీయంగా కుట్ర చేయాలి, జగనన్నని ఈ ముఖ్యమంత్రి పదవి నుండి దించేయాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా, దించేస్తాను, దించడం కోసమే నా పార్టీ ఉంది, నా జెండా ఉందని, అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు వెళ్ళి. మరి ముఖ్యమంత్రి గారి మీద ఇలా దాడులు చేస్తున్నారంటే సామాన్య కార్యకర్తలు మీరంతా కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడులకు పాల్పడటం అనేది సిగ్గుచేటు కదా చంద్రబాబు నాయుడు. ఇది దుర్మార్గమైన క్రీడ కదా, నీకు అలవాటు ఇది. నీకు ఆది నుంచి కూడా ఆనాడు మీ సొంత మామని, పార్టీ పెట్టిన మామని వెన్నుపోటు పొడిచి మానసికంగా కుంగదీసి ఆ ఎన్టీ రామారావుని ఏ విధంగా పైకి పంపించావో నీ తోడలుడు కానీ నీ బామరుదులను కానీ అందరినీ కూడా ఇది ఒక దుర్మార్గానికి చంద్రబాబు నాయుడు ఒడికట్టాడు. ఇది తెలుగుదేశం పార్టీ చేసిన దాడి అని చెప్పేసి నేనైతే ముక్త కంఠంతో చెప్తాను. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల.
నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి అత్యంత హేయమైన చర్య. అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
దాడి వెనకాల ఉన్నవాళ్ళు, చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు తప్పకుండా పూర్తిగా చట్టం ముందుకు రావాలా. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.